Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం ఆమదాల వలసలో ఆదిత్య పబ్లిక్ స్కూల్ వద్ద ఉన్నాం. ఈ విద్యా స- సంస్థల నుంచి శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించినటువంటి వేదం ఇంటర్నేషనల్ ఏఐ అకాడమీ వాళ్ళు నిర్వహించినటువంటి ఒలింపియాడ్ టాలెంట్ టెస్ట్లో ఎనిమిది వందల మంది పైగా సుమారు విద్యార్థులు ఈ టాలెంట్ టెస్ట్లో పాల్గొన్నారు. అలాగే ఈ టాలెంట్ టెస్ట్లో పాల్గొన్నటువంటి విద్యార్థుల్లో ఈ విద్యా స- సంస్థల నుంచి ప్రథమ మరియు ద్వితీయ బహుమతులు అయితే గెలుచుకున్నారు. ప్రస్తుతం మనమైతే ఈ బహుమతులు గెలుచుకున్నటువంటి ఈ విద్యా సంస్థలో ఉన్నాం. ఈ విద్యా సంస్థ ఈరోజు అయితే ఫేర్వెల్ డే ఫంక్షన్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఫేర్వెల్ డే ఫంక్షన్లో ఏదైతే విద్యార్థులు తమ ప్రతిభను చాటారో ఆ విద్యార్థులకు ఈరోజు విద్యా సంస్థ యొక్క ఉపాధ్యాయుల చేతుల మీదుగా విద్యార్థులకు మరలా కూడా ఆ మెమోంటమ్స్ అయితే ఇ- ఇస్తూ వాళ్ళకి సత్కరించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈ విద్యా సంస్థలో మనం ఉన్నాం. ఆ సత్కారాలు ఏ విధంగా చేస్తున్నారు, అసలు ఈ విద్యా సంస్థల నుంచి ఇటు ఆ, చిన్న విద్యా సంస్థల నుంచి ఒలింపియాడ్ వంటి పె- పెద్ద సత్కారాలను వాళ్ళు ఏ విధంగా అయితే సాధించారు అనే విషయాలను పేరెంట్స్ నుంచి అలానే విద్యా సంస్థల యొక్క ఉపాధ్యాయుల నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రండి, వాళ్ళకి అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ప్రస్తుతం మనతో అయితే ఇరవై ఐదు ఏళ్ల పాటుగా ఈ విద్యా సంస్థని ఒలింపియాడ్ స్కూల్తో ఎంతో ధీటుగా నడిపిస్తున్నటువంటి ఈ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ సార్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వేదం ఇంటర్నేషనల్ ఏఐ అకాడమీలో సాధించినటువంటి ప్రతిభ ఏదైతే ఉందో ఆ ప్రతిభ కోసం ఈ విద్యా సంస్థలు ఏ విధంగా కృషి చేశాయి అనే విషయాన్ని ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వేశారు.
సార్.
అసలు ఈ ఏఐ అకాడమీ వాళ్ళు నిర్వహించిన, వేదం అకాడమీ వాళ్ళు నిర్వహించిన వాటిలో ముందుగా మీ విద్యా సంస్థలు ఆమదాల వలస నుంచి మీ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్థల నుంచి మొదట ఆ, ప్రథమ మరియు ద్వితీయ బహుమతులు గెలుచుకున్నారు. ఏ విధంగా గెలుచుకున్నారు? గెలుచుకున్న బదులు మీ యొక్క ఆనందానికి అవధులు లేక ఉండవు అని అను అనుకుంటాము. ఓ దాని గురించి ఒకసారి తెలియజేస్తారు.
జనరల్లీ మేము ఈ సంస్థని టూ థౌజండ్ టూలో ఎస్టాబ్లిష్మెంట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలుపెరిగిన ఎనర్జీతో మేము ముందుకు సాగుతున్నాము. అయితే ప్రతి ఒక్క విషయంలో కూడా కార్పొరేట్కి ధీటుగా ఎక్కడ కూడా తగ్గకుండా తీసుకువెళ్తున్నాము. అయితే కార్పొరేట్కి మాకు డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ ఫీజులు లక్షల్లో ఉంటాయి, మా ఫీజులు వేలల్లో ఉంటాయి. అయితే ఆ ఫీజులతో వాల్యూ కాకుండా మేము వచ్చింది కూడా ఒక ఫ్యామిలీ అంతా విద్య విద్య నుంచే ఆధారపడి, విద్య నుంచే బాగుపడుతూ, విద్య నుంచే బ్రతుకుతూ, కాబట్టి మా దగ్గర ప్రతి చదువుకున్న విద్యార్థికి కూడా విద్యను అందిస్తూ ఆ విద్యతోనే వాళ్ళు స్థాయిని చేరుకోవాలనే ఆకాంక్షతో నాకు చదువుకునే విద్యార్థి విద్యార్థులు అయితే లెక్కలేనంత మంది, నేను ఎంతమందినో చెప్పలేను. ఇప్పుడు నా పిల్లలే ఉన్నారు, మా ఇద్దరు పాపలు ఇక్కడ విఆర్ఓగా సెలెక్ట్ అయింది బీటెక్ చేసి. ఇంకా చిన్న పాప ఇప్పుడు మైసూర్లో ఇన్ఫోసిస్లో మొన్నే కొట్టింది. ఎనిమిది టెస్టులు పెడితే ఎనిమిది టెస్టుల్లో కూడా సక్సెస్ అయింది. దాంతో ఎనిమిది వందల మంది జాయిన్ అయితే ఆరు వందల మంది బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఆరు వందల మందిలో ఇప్పుడు రెండు వందల మంది వాళ్ళు ఇప్పుడు ఇన్ఫోసిస్లో ఉన్నారు. అలాగే నా దగ్గర చదువుకున్న సనపల హుషారాని బి ఇద్దరు ఆడపిల్లలతో మన గ్రూప్ టూ కొట్టింతాను. అలాగే వాళ్ళ తమ్ముడు స్టేట్ బ్యాంక్లో ఉన్నాడు. ఇక్కడ సువారి రంజిత్, అలాగే సువారి శివాజీ, సువారి గాయత్రి, పేడాడు గాయత్రి, పేడాడు రాజా, అలాగే ఇక్కడ మన I mean Bhavani Prasad. ఉప్పినవలసలు అయితే జొన్న వలసలు అయితే ఆర్మీలో ఎంతమంది ఉన్నారు, కానిస్టేబుల్ ఎంతమంది ఉన్నారు నాకే తెలియదు. మరి అలాగే ఇక్కడ కనువుల వలసలో కానీ, నా I mean బమ్మిడివానిపేటలో కానీ, ఇక్కడ జొన్న వలస, తాళవలస, మరి ప్రస్తుతం ఇంకెక్కడో చెప్పుకోక్కర్లేదు. నువ్వు మాకు ఫస్ట్ స్టూడెంట్, మా బ్యాచ్లో మా స్కూల్కి మొట్టమొదటి స్థాపనలో నువ్వే ఫస్ట్ స్టూడెంట్. అనిల్ కిషోరు, మళ్ళీ మా మా అన్నయ్య గారు కొడుకులు ఇద్దరు కూడా సాగరు, సంతు. వాడు ఇప్పుడు సాగర్ అనేవాడు దుబాయ్లో ఉన్నాడు, వాడు ఎంఎస్సీ చేసి. మరి పెద్దోడు మెకానికల్ ఇంజనీరు షిఫ్ట్లో ఉన్నాడు వాడు. మరి నేను ఎంతమంది ఇప్పుడు అనిల్ కిషోర్ భువనేశ్వర్లో ఉన్నాడు, మందా వాసు ఉన్నాడు, మందా వాసు కూడా వాడు సాఫ్ట్వేరే.
అయితే ఎంతమంది
ఇంకా ఉప్పిన వలసలో నలుగురు ఉన్నారు, ఆ నలుగురు కూడా హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా ఏబీసీ పేటలో ఉన్నారు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా, ఒకడు కానిస్టేబుల్, ఒకడు సాఫ్ట్వేర్లో ఉన్నాడు. నేను ఎంతమందిని చెప్పగలను, ఎంతమందినో ప్రొడ్యూస్ చేశాను, ఎంతమందినో తీసుకెళ్ళి పంపించడం జరిగింది.
ఈ పాతికేళ్ళ సుదీర్ఘమైన ఈ కాలంలో ఎంతోమంది విద్యార్థులను మీరు తీర్చిదిద్దారు. అయితే ప్రస్తుతం ఈ కార్పొరేట్ సంస్థలు ఈ తరుణంలో ఇంకా ఈ విద్య విద్యా సంస్థలు నడుపుతూ ఆ ఒలింపియాడ్లో కూడా మీరు సా సాధించారు. అయితే మీరు ఏ రకమైన సిలబస్ను వీళ్ళకి అందిస్తున్నారు?
అప్పుడు ఒక తరానికి ఇప్పుడు తరానికి కావాల్సింది ఏంటంటే స్పీడ్ కావాలి, ఎడ్యుకేషన్ టాలెంటెడ్ కావాలి, బైహార్ట్ కాదు. ప్రతిది కూడా మెకానికల్లో వాళ్ళు ఆలోచించాలి. కాబట్టి మేము రెండే రెండు సబ్జెక్టుల మీద ఫోకస్ పెట్టాము, మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్. ఈ రెండు కానీ ఏ పిల్లడికి కానీ బాగా అందుకుంటే వాడు లైఫ్లో అంటే ఉద్యోగంతో కాదు స్వతసిద్ధంగానే ఎక్కడికి వెళ్ళినా బ్రతకగలడు అని ఆలోచనతోనే ఈవేళ నేను ఇంగ్లీషే చెప్తున్నాను. మీ బ్యాచ్లో కూడా ఇంగ్లీష్ చెప్పాను, నేను ఇంగ్లీష్ చెప్తాను. ఇవాళ నా పిల్లలు మా పిల్లలు మా దగ్గర చదువుకునే పిల్లలు టెస్ట్ చేయండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే చెప్తారు, వెబ్ ఫార్మ్స్ అంటే చెప్తారు, ఇన్ఫినిటివ్ వెబ్స్ అంటే చెప్తారు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అంటే చెప్తారు, వాయిస్ అంటే చెప్తారు, నౌన్స్ అంటే చెప్తారు, కైండ్స్ ఆఫ్ సెంటెన్స్ అంటే చెప్తారు, టోటల్గా ఇంగ్లీష్ చెప్తారు. నేను I can challenge చేస్తాను, ఇక్కడ ఏ కార్పొరేటెడ్ స్కూల్ అయినా వచ్చి ఇంగ్లీష్లో చెప్పమానండి, ఏ గ్రామర్ కూడాను, ఓన్లీ బై హార్టింగ్. పది మంది ఇప్పుడు వంద వేల మంది ఉంటారు, వేల మందిలో ఒక వంద మందిని తయారు చేయడం పెద్ద విచిత్రం కాదు. నా దగ్గర ఉన్న వాళ్ళు అరవై మంది, అరవై మందిలో నేను యాభై మందిని తయారు చేసి బయటకు పంపిస్తాను. That is a challenge అనమాట. మాకుండే భగవంతుడు ఇచ్చిన ఎనర్జీ, మా తల్లిదండ్రులు ఇచ్చిన శక్తి ఇది. దాంతో నేను నా ఎండింగ్ వరకు కూడా, నా జీవితాంతం ఎండింగ్ వరకు కూడా ఈ సంస్థను అలాగే మెయింటైన్ చేస్తాను. మీకు తెలుసును, కోవిడ్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఇక్కడ ఉన్న సంస్థలు మా ఊరు సంస్థలే కూడా స్కూళ్ళు వైండప్ చేశారు. కానీ ఈ సంస్థే మాకు ప్రాణాన్ని ఇచ్చింది కాబట్టి విద్యే దైవంగా భావిస్తూ ముందుకు వెళ్తూ మరొక్కసారి ఇక్కడ వచ్చి ఉండి చూసిన తల్లిదండ్రులందరికీ ఒకటే కోరుకుంటున్నాము, మీరందరూ కూడా మాకు సపోర్ట్ ఇవ్వండి. మేము ఉన్నంత వరకు మీ పిల్లల్ని మా మమ్మల్ని నమ్మి పంపించండి. పంపిస్తే మీ పిల్లలకి ఎప్పుడు కూడా హాని జరగదు, అన్యాయం జరగదు, ఒక స్థాయికి తీసుకువెళ్తామని ఈ స్టేజ్ ముఖంగా మేము మీకు అందరం కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ఇద్దరు వాళ్ళ పిల్లలు పుట్టారు మా దగ్గరే వేసేసారు, వీళ్ళ పిల్లలు పుట్టారు మా దగ్గరే వేసేసారు. ఇవాళ టెన్త్ క్లాస్ వరకు తక్కువ మంది పిల్లలు ఉండే మాతోనే వెంటాడుతున్నారు. అది మా నిర్ణయం.
చూస్తున్నారు కదా, అయితే ఏ అధ్యాపకుల విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలానే ఈ టాలెంట్ టెస్ట్లో ఎవరైతే చిన్నారులు సాధించారో వాళ్ళ పేరెంట్తో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, ఈ టాలెంట్ టెస్ట్లో మీ చిన్నారులు ప్రథమ బహుమతి గెలుచుకున్నారు.
నమస్తే అండి. హ్మ్. హ్మ్. ఆ!
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? అసలు ఈ విద్యా సంస్థలు అంటే ఒలింపియాడ్లో గెలుచుకున్నారు, ఈ విద్యా సంస్థలో మీరు వేశారు కదా, దానిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.
చాలా నమస్తే అండి. మా అబ్బాయి ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. మోక్షనందన్ రాజు. చాలా హ్యాపీగా ఉంది గెలుచుకున్నందుకు. ఇంకా అంతకుండా చెప్పాలంటే మా అబ్బాయిని ఇక్కడ జాయిన్ చేశానంటే దానికి నేను కూడా ఇక్కడ ఓల్డ్ స్టూడెంటే. నేను కూడా ప్లానింగ్ సెక్రటరీ. హ్మ్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు చదువు అనేది ఈ కాంపిటేటివ్ ఫీల్డ్‌లో అందరూ ఇస్తున్నారండి. అదే దీనిగా సారు ముందు నుంచి తెలుసు. చాలా కష్టపడి అందరినీ కూడా pin to point each and every person కూడా టార్గెట్ చేస్తూ ఆ పర్సన్ చదువుతున్నాడా లేదా. మనం కొన్ని కార్పొరేట్ స్కూల్‌కి వెళ్తాం. అక్కడ మనం వేలల్లో ఉంటారు స్టూడెంట్స్. అందులో సార్ అన్నట్టు ఒక వందల్లో మంది వస్తారు. లేదా ఒక పదుల్లో వస్తారు. కానీ సార్ ఏంటంటే ఈచ్ అండ్ ఇక్కడ ఉన్న వందల్లో కూడా ప్రతి పాయింట్ ప్రతి పర్సన్ని కూడా చదువుతున్నాడా లేదా అని క్లీన్ అబ్జర్వేషన్. అదనేది చాలా ప్లస్ పాయింట్. ఇంకొక విషయం ఏంటంటే కేరింగ్ అండి పిల్లల్ని. మనం చిన్న పిల్లల్ని తెచ్చి ఇక్కడ పెట్టేస్తాం. అసలు ఎంత కేరింగ్ అంటే ఆ పర్సన్ ఆ అబ్బాయి తింటున్నాడా లేదా, డిసిప్లైన్. ఆ రెండు ఉండాలి. చదువుతో పాటు ఇవి కూడా డిసిప్లైన్, కేరింగ్. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డిసిప్లిన్ లేకుండా ఓన్లీ చదువే అంటే అది ఎంతవరకు సక్సెస్ అనేది మనం చెప్పలేము. సో ఈ విధంగా ఇవన్నీ క కండిషన్స్ చూసుకుంటే నాతో పాటు మా అబ్బాయిని కూడా ఇక్కడ జాయిన్ చేయడానికి మెయిన్ ఈ రీజన్స్ కూడా నేను అనుకున్నానండి.
Okay, thank you. అలానే ఈ పిల్లల్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్లాస్ చదువుతున్నావు అమ్మా, ఏ టాలెంట్ టెస్ట్ రాసావు నువ్వు?
ఫోర్త్ క్లాస్. మ్యాథ్స్.
మ్యాథ్సా?
ఎన్నో ర్యాంక్ వచ్చింది నీకు?
సెకండ్.
సెకండ్ వచ్చిందా? నీ పేరమ్మా?
Mounika.
ఏ క్లాసు?
ఎయిత్.
దేనిపైన నీకు ప్రైజ్ మనీ ప్రైజ్ వచ్చింది?
Olympiad second rank.
Second rank. They subject ఏమైనా ఉందా?
మ్యాథ్స్.
మ్యాథ్స్. ఏ క్లాస్ అమ్మా?
Fourth standard.
Fourth standard. దేనిపైన రాశావు నువ్వు?
మ్యాథ్స్.
మ్యాథ్స్. ఎన్నో ర్యాంక్ వచ్చింది?
Second rank.
Second rank. నాలుగో తరగతి విద్యార్థి జోషస్ యొక్క పేరెంట్ ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు మీ అబ్బాయి ఈ ఒలింపియా టాలెంట్ టెస్ట్లో రెండవ ర్యాంక్ అయితే సాధించారు. దీనిపైన మీ అభిప్రాయం, ఈ స్కూల్లో చదివించారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఆనందంలో నేను తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో మాట్లాడాలనిపిస్తుంది. So this is really a great news to the parent and a good news to the school. Aditya English Medium School is an ambitious institute. In many of the places, most of the schools will have commercial mind. But as far as my knowledge, my son Joseph is studying in fourth standard. He's really doing good. The principal is good, the staff is good, the teaching faculty is uh, uh, doing hard work. So the fourth standard boy uh, is uh, is uh, in the in the process of success, and he has already succeeded to get the Olympiad certificate in fourth standard in the particular uh, mathematics examination. Really, it is uh, very proud to say about not my son, but Aditya English Medium School, and all the credit goes to the principal sir and the teaching faculty. So, so it is my wishes all the time in the coming days, let many students come and join and get a good education, a school with a good discipline and school with a good high value standard, giving moral standard also. Thank you, thank you school, and thank you sir. Continue to uh, run the school. We all the parents will support you and try to provide as many students that you require. Thank you so much.
Thank you. ఇదే విద్యా సంస్థలకు ఇరవై ఐదు ఏళ్ళగా సేవలు అందించినటువంటి తేజేశ్వర మేషర్ మనతోనే ఉన్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అసలు ఎంతోమంది విద్యార్థులను తయారు చేసినటువంటి ఆయన అనుభవాన్ని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేషారు.
నమస్తే.
చెప్పండి మేషారు, చాలామంది విద్యార్థులను మీరు తీర్చిదిద్దారు. ఎంతోమంది విద్యార్థులు గ్రూప్స్లోను అలా ఇంజనీరింగ్, డాక్టర్స్, మెడిసిన్స్ అందరూ చాలామంది మీరు తయారు చేశారు. అయితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఇంకా ఈ విద్యా సంస్థల్ని మీరు వీడకుండా ఈ విద్యా సంస్థలతో ఇంకా పోరాడుతూనే ఉన్నారు, కార్పొరేట్ సంస్థలు వచ్చినప్పుడు కూడా. సో మీ యొక్క అభిప్రాయాన్ని ప్రేక్షకులు తెలియజేయాలి.
నేను ఒరి ఒరిజినల్గా వెళ్తే ప్రైవేట్ ఫీల్డ్లో ముప్పై సంవత్సరాలు దాటిపోయింది నా సర్వీసు. ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు బట్టి పిల్లల యొక్క డిసిప్లిన్తో, మాకుండే సబ్జెక్టు టాలెంట్తో మా దగ్గర మీరు చదువుకుంటారు. రెండు వేల మూడు టు నాలుగో బ్యాచ్. మరి మా టాలెంటు, మా విషయ పరిజ్ఞానం, మా నాలెడ్జ్, అండర్స్టాండింగ్ అనేది మీకు బాగా తెలుసును. అంటే వన్ ఆఫ్ the student కాబట్టి కాబట్టి మేము నిరంతరాయంగా పిల్లల్లోనే ఉండి క్రమశిక్షణ, వాళ్ళకు ఉదార స్వభావం కానీ, త్యాగ నిరత కానీ, వాళ్ళ మన డిసిప్లిన్ ఉంచడంలో మేము నిరంతరం అదే పని మీద ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. తర్వాత సోషల్ ఇప్పుడు ఎలాంటి సబ్జెక్టు మీకు తెలుసును. అంతే సిబిఎస్ సిలబస్లో కూడా యోధాను యోధులు కూడా సీనియర్లు ఉండే కూడా సబ్జెక్ట్స్ చెప్పలేకపోతున్నారు. అంతే కష్టం అంటున్నారు. కష్టమేటి అవ్వదు, మనం కష్టపడాలి. ముందు మనం కష్ట టీచర్గా మనం కష్టపడితే, అకార్డింగ్ రవీంద్ర ఠాగూర్ అంటాడు, every teacher is always student అని. కాబట్టి టీచరు కష్టపడితే రాయిని కూడా పిండి చేసే శక్తి మనకు ఉంటుంది. మనం ముందు కష్టపడాలి. కష్టపడిపోయి పిల్లల్ని పూర్తిగా మనం తీర్చిదిద్దలేము. కాబట్టి నా అను ప్రకారం డిసిప్లిన్తో పిల్లల్ని ఎప్పుడైతే తీ తీర్చిదిద్దుతామో అప్పుడే వాళ్ళు ఉజ్వలకర దీపికలే వెలుగొందుతారని నా అభిప్రాయం.
Thank you master. చూస్తున్నారు కదా, ఇరవై ఐదు ఏళ్ళగా ఈ సంస్థను నడుపుతున్నారు. ఈ సంస్థను ప్ర ప్రస్తుతం కార్పొరేట్ విద్యా సంస్థలు ఆ, విరాజిల్లుతున్న ఈ తరుణంలో కూడా దశాబ్దాల ఆ, కాలం నుంచి కూడా ఈ విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఈ విద్యా సంస్థ కార్పొరేట్ ధీటుగా ఎనిమిది వందల మంది పైగా సుమారు కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి ఈ ఎగ్జామ్ని అయితే రాయడం జరిగింది. అందులో ప్రథమ మరియు ద్వితీయ బహుమతులు ఈ విద్యా సంస్థల నుంచి పదకొండు మంది అటెండ్ అయితే అందులో ముగ్గురు కూడా సాధించడం జరిగింది. ఈ సాధించిన ఈ విద్య ఈ విద్యార్థులు సాధించిన దాన్ని బట్టి తల్లిదండ్రులు అలాగే విద్యా సంస్థల యొక్క ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కార్పొరేట్ ధీటుగా ఎప్పుడూ కూడా తాము పనిచేస్తామని, తాము ఎప్పుడూ కూడా విద్యా సంస్థలకు బాగు కోసం కాకుండా పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే మేము తా- తాము పోరాడతామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ మణికంఠతో are media, Amadalavalasa, Aditya public school నుంచి.